తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
లాఠీలకు తూటాలకు రైతు ఉద్యమాలు లాఠీలకు తూటాలకు లాఠీలకు తూటాలకు పోలీసులు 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 రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. రైతుల ఐక్యత.
పోలీసులు ఇంత దారుణం చేయాల్సిన అవసరం ఉందా? దేనికోసం? కొంత మా కార్యకర్తలు కాబట్టి ఏమైనా లేకుండా తీసుకుపోయి లోపడేసేస్తారా? అరెస్ట్ అరెస్ట్ చేస్తారా? మేము ఏం చేస్తున్నాం? మేము ఇవాళ కామారెడ్డి పట్టణంలో స్వచ్ఛందంగా వ్యాపారస్తులు వాళ్ళే వాళ్ళు ఇలా మొత్తం దుకాణాలు బంద్ చేస్తున్నారు. ఎందుకోసం బంద్ చేసిన? ఎందుకు? న్యాయమైన పోరాటం చేస్తున్నారు, రైతులకు అండగా ఉండాలని చెప్పి చేస్తా ఉన్నాను. మేము వాళ్ళ చేతులు జోడించి దండం పెడతా ఉన్నాం. చాలా మంచిగా మద్దతు ఇచ్చారు మాకు. మీకు కూడా ఎప్పుడైనా ఆపద వచ్చినప్పుడు మేము రైతులందరూ మీ అండ ఉంటామని చెప్పి కామారెడ్డి వ్యాపారస్తులను కోరుతా ఉన్నాను. ఇది చాలా ఉద్యమం, న్యాయమైన ఉద్యమం, ధర్మమైన ఉద్యమం కాబట్టి ఖచ్చితంగా ఈ ఇండస్ట్రియల్ జోన్ ఎత్తేసే వరకు మా పోరాటం ఆగదు.
మైలాన్ని చూడకుండా పోలీసులు ఇట్లా వ్యవహరించడం ఎంతవరకు సమంజసం?
రైతులకు రైతులు
పోలీసుల పైన తగిలించిన.
రైతులు ఎంత ఆందోళన చేస్తూ చెందురో పోలీసులకు అర్థమైతలేదు.
ఇదా ఇదా దౌర్జన్యము, ఇదా.
దౌర్జన్యం.
రైతులకు క్యాన్సిల్ చేసే వరకు, రైతుల భూములు వాళ్ళ వాళ్ళకు ఆ ఎత్తేసే వరకు ఈ పోరాటం ఆగది. ఎట్టి బస్సులో ఇదే ప్రసక్తి లేదు. వాళ్ళు ఎంత అరెస్ట్ చేసినా ఏం చేసినా గీ కొట్టుకున్నా కానీ వందకు వంద శాతం మా రైతుల భూములు అప్పచెప్పేదాకా ఊపు.
ఇప్పుడు మీ రాష్ట్ర నాయకత్వం కూడా కామారెడ్డికి వస్తున్నారు కదా, ఎవరెవరు వస్తున్నారు, ఏం ప్రణాళిక ఉంది?
బండి సంజయ్ గారు వస్తా ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ రాములు అడ్లూరు చనిపోయిండు, అది పరామర్శించి ఇంకా కొంతమంది రైతులకు బాగా దెబ్బలు తాకినాయి, వాళ్ళు కూడా పరామర్శించి వస్తా ఉన్నారు. కానీ పెద్ద ఎత్తున పోలీసులు మోహరించిన స్థితి తెలుస్తా ఉన్నది. ఎట్టి పరిస్థితుల్లో ఏదేమైనప్పటికీ ఈ రైతుల భూములు ఎత్తేసేదాకా బీజేపీ పార్టీ పోరాటం ఆగది. ఈ రైతులకు అండగా ఉంటుంది.
కానీ మాస్టర్ ప్లాన్ విషయంలో ప్రభుత్వం కానీ అటు కలెక్టర్
ఒక ఆందోళన ఉన్నది, చనిపోతా ఉన్నారు ఒక దిక్కు, అది క్యాన్సిల్ చేస్తామని చెప్పండి, అయిపోతుంది కదా. ఆందోళన ఏమో బీజేపీ ఇంటికాడ ఉంటారు, రైతులు ఇంటికాడ ఉంటారు, వాళ్ళ పనులు చేసుకుంటారు. మొత్తం పెన్లాం పిల్లలతో పరీక్ష పెట్టి వచ్చి ఇక్కడ ఉద్యమాలు చేయాల్సిన అవసరం ఏముంది మాకు? వాళ్ళకు రైతులకు ఏం అవసరం ఉంది? కాబట్టి వందకు వంద శాతము రైతులు ఆందోళన ఉన్నారు. వాళ్ళు సోయి లేకుండా మేము ఏం చేయలేము. స్థానిక ఎమ్మెల్యే మేము మూడు వేల నాలుగు వేల మంది నిన్న ఉంటే లోపల కలెక్టర్తో మంత్రాలు చేసుకుంటా లోపల ఉంటారు. ఎంత దారుణం ఇది. పేడ్ వర్కర్స్ ఇచ్చి పట్టుకొచ్చారని చెప్తున్నారు. ఎంత దారుణం అండి. అది వచ్చి వడ్లూరు అయితే ఊర్లే, అడ్లూరు ఊర్లే, అన్ని ఊర్లలో పోయి చెప్పాలని ఎమ్మెల్యే గారికి ఏమైతే తెలుస్తుంది. కాబట్టి దారుణము. నిన్న ఎమ్మెల్యే గారు ప్రెస్ మీట్ ఎక్కడ పెట్టిండు? కలెక్టర్ ఆఫీస్లో పెట్టిండు ప్రెస్ మీట్. అంటే రైతులేమో మూడు నాలుగు వేల మంది గేట్ కాడ ఉంటారు, కలెక్టర్ ఆఫీస్ లోపల ప్రెస్ మీట్ పెట్టిండు. అంటే దీనిలో కుట్ర ఉన్నదా లేదా దయచేసి రైతులకు అర్థమవుతా ఉంది. కాబట్టి ఎమ్మెల్యే గారు ఏ గీ కొట్టుకున్నా ఏం కొట్టుకున్నా ఆయన చాప్టర్ క్లోజ్ అయిపోయింది, ప్రజలకు అర్థమైపోయింది. రియల్ ఎస్టేట్ దందాలు చేసుకొని కోసం ఈ భూములన్నీ చేస్తా ఉన్నారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ బీజేపీ పార్టీ ఈ టీఆర్ఎస్ పార్టీ కుట్రాన్ని బయట పెడతాం. ఈ భూములు వాళ్ళే వాళ్ళకి అప్పచెప్పేదాకా ఈ పోరాటం ఆగదు. పోరాటం ఆగది. ఎట్టి పరిస్థితుల్లో.
వారు కదలడం లేదు. ఒకసారి ఏనుగు రవీందర్ రెడ్డితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, ఏం చెప్తారు సార్?
ఎట్టి పరిస్థితుల్లో గుండా రాజ్యం ఏర్పడతా ఉంది. పోలీసులు జులుం చేసి
సార్ సార్ చెప్పండి, రైతుల గురించి ఎన్ని
రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత.
ఇప్పుడే పోలీస్ స్టేషన్ కార్యకర్తలతో వచ్చిన ఏనుగు రవీందర్ రెడ్డిని పోలీసులు అరెస్ట్ చేసి.